తెలిసి తెలియక నువ్వు ఇలా ఎంగిలి గిన్నెలు కడిగి నన్ను ఘోరంగా అవమానించావు. ఇలాంటి పనులు చేసే ఇంట్లో నేను ఒక్క క్షణం కూడా ఉండలేను. నేను వెళ్ళిపోతున్నాను అని మాతా లక్ష్మీదేవి అన్నదట. మాత, నేను చేసిన తప్పేంటి? నేనేమైనా నేరం చేశానా? కేవలం గిన్నెలు. అయితే ఈ కథలోకి వెళ్లే ముందుగా welcome to my channel Shalini Mahesh. And వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకొని వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు. శాస్త్రాల్లోనూ మన పెద్దలు చెప్పే విషయాల్లోనూ ఒక విచిత్రమైన సంకేతం కనిపిస్తుంది. అది ఏంటంటే, రోజు ఇతరుల ఎంగిలి గిన్నెలు కడిగితే స్త్రీలు తమకు తెలియకుండానే ఒక పెద్ద దోషాన్ని మూటగట్టుకుంటారు. ఆ దోషం వారి అదృష్టాన్ని, ధనాన్ని, సుఖాన్ని మెల్లమెల్లగా తీసేస్తుంది అంటారు. అసలు ఆ పాపం ఏంటి? నిజంగా గిన్నెలు కడగడం వల్ల పాపం ఏమైనా వస్తుందా? లేక ఇది కేవలం ఒక మూఢ నమ్మకమా? ఒకవేళ అది నిజమే అయితే దీనికి పరిష్కారం లేదా అని ఈ రోజు వీడియోలో మీతోనైతే షేర్ చేసుకుంటాను. పురాణాల్లో స్త్రీని ఇంటికి మూల స్తంభంగా అన్నపూర్ణాదేవిగా వర్ణించారు. మరి అలాంటి స్త్రీకి ఈ పని ఒక శిక్షలా ఎందుకు మారింది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరకాలంటే మనం ఇక కథలోకి వెళ్లాల్సిందే. ఇది కేవలం కథ కాదు, ఒక రహస్యమైన వాస్తవం. సో కైలాస పర్వతం అంతా ప్రశాంతంగా ఉంది. కానీ జగన్మాత పార్వతీదేవి ముఖంలో మాత్రం ఏదో ఆందోళన కనిపిస్తుంది. ఆమె శివుని వైపు చూసి అత్యంత వినయంతో ఇలా అడిగింది, హే ప్రాణనాథ, ఈ రోజు నేను భూలోక సంచారానికి వెళ్ళినప్పుడు ఒక దృశ్యాన్ని చూశాను. కొందరు స్త్రీలు ఇతరుల ఎంగిలి గిన్నెలను తోముతున్నారు. వారి చేతులు కమిలిపోయి ఉన్నాయి, కళ్ళలో నిశ్శబ్దం ఉంది. వారి నోటి నుండి నాకు ఒక మాట వినిపించింది. ఇది మేము చేసుకున్న పాపకర్మల ఫలితం అని వారు అంటున్నారు. నాదా, అది వినగానే నా గుండె తరుక్కుపోయింది. నిజంగానే రోజు వారి అంట్లు తోమే స్త్రీలు ఏదైనా పాపం చేశారా? ఈ పని వల్ల వారికి దోషం అంటుకుంటుందా? స్త్రీలు మాత్రమే ఎందుకు ఇంటి పనులు చేయాలి అని పరమశివుడుని అడిగింది మాత. పరమశివుడు చిరునవ్వుతో పార్వతీదేవి వైపు చూసి ఆయన కళ్ళల్లో కరుణా స్వరంతో గాఢమైన శాంతి ఉన్నాయి. దేవి, పాపం గాని పుణ్యం గాని మనం చేసే పనిలో ఉండదు, ఆ పని వెనుక ఉన్న భావనలో ఉంటుందని శివుడు బదులిచ్చాడు. అయినా పార్వతీదేవికి సందేహం తీరలేదు. కానీ స్వామి, ఇతరుల ఎంగిలి గిన్నెలు కడగటం అశుద్ధమైన పని అని, దానివల్ల జీవితంలో దరిద్రం వస్తుందని లోకులు అంటున్నారు కదా. అప్పుడు శివుడు గంభీరమైన స్వరంతో, అశుద్ధం అనేది ఆ పనిలో లేదు దేవి, సేవను తక్కువగా చూసిన ఆ దృష్టిలో ఉంది. ఈ విషయం నీకు అర్థం కావాలంటే నేను నీకు ఒక చిన్న కథ చెప్తాను. ఈ కథలో నీ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది అంటూ ఆ కథను ప్రారంభించాడు. అమర్పూర్ అనే ఒక గ్రామం. పగటిపూట ఆ ఊరు ఎంతో సాదాసీదాగా కనిపిస్తుంది. రాత్రి కాగానే అంతే భయంకరంగా మారిపోతుంది. సూర్యుడు అస్తమించగానే ఎవరో ఆ ఊరి మీద ఒక అదృశ్యమైన నల్లటి తెరను కమ్మేసినట్టుగా ఉంటుంది. వీధుల్లో వీచే గాలి చల్లగా కాకుండా బరువుగా అనిపిస్తుంది. ఇళ్లల్లోని దీపాలు కూడా వణుకుతూ వెలుగుతాయి. జనం భయంతో త్వర త్వరగా తలుపులు వేసుకుంటారు. ఆ ఊర్లో ఒక పేరును ఎవరు గట్టిగా పలకరు. పొరపాటున ఎవరి నోటి వెంటనైనా ఆ పేరు వస్తే వెంటనే నాలుక కొరుక్కొని చుట్టూ చూస్తారు. ఆ పేరే రేఖ. రేఖ రోజు అందరికంటే ముందే నిద్రలేస్తుంది. ఆకాశంలో ఇంకా నక్షత్రాలు మెరుస్తూనే ఉంటాయి. ఊరి కుక్కలు కూడా ఇంకా నిద్రలోనే ఉంటాయి. కానీ రేఖ మాత్రం తన ఇంటి నుండి బయటకు వస్తుంది. కాళ్ళకి చెప్పులు కూడా ఉండవు. కానీ ఆమెకు ఆ బాధ లేదు. తల మీద మాసిపోయిన కొంగు, కళ్ళల్లో నిద్రకు బదులుగా అలసిపోయిన బరువు, చేతిలో ఒక చిన్న ఇత్తడి చెంబు, ఇవే ఆమె ఆస్తి. ఆమె ఇక ఇంటికి వెళ్తుంది. ఆ తరువాత మరో ఇంటికి, ఆ తరువాత ఇంకో ఇంటికి. ఎక్కడికి వెళ్ళినా అదే దృశ్యం. ఎండిపోయిన అన్నం మెతుకులు, అంటుకున్న గిన్నెలు, వాసన వచ్చే పాలు, జిడ్డు పాత్రలు. కొన్ని ఇళ్లల్లో అయితే ఆమెను మనిషిగా కూడా చూడరు. కనీసం ముఖం చూడకుండానే గిన్నెలు ఆమె వైపు పడేస్తారు. ఏదో వస్తువును విసిరేసినట్టుగా రేఖ ఆ గిన్నెలను తీసుకొని మౌనంగా తోమేది. ఆమె ముఖంలో అసహ్యం ఉండదు, బాధ ఉండదు. కేవలం ఒక విచిత్రమైన శాంతి ఉంటుంది. బహుశా అదే తన జీవితం అని ఆమె ఎప్పుడో నిర్ణయించుకొని ఉండొచ్చు. కానీ ఆ ఊరి జనం మాత్రం ఆమెకు దేవుడిచ్చిన శిక్ష అని నిర్ణయించారు. రచ్చబండ దగ్గర కూర్చొని ముసలి వాళ్ళు ఇలా చెప్పుకునేవారు.
అన్నాన్ని అవమానించి ఉంటుంది, లేదా ఆకలితో ఉన్నవారికి ఎంగిలి అన్నం పెట్టి ఉంటుంది. అందుకే ఈ జన్మలో ఇలా ఇతరుల ఎంగిలి గిన్నెలు కడుగుతుందని నిందించేవారు. కానీ అది నిజమని ఎవ్వరి దగ్గర సాక్ష్యం లేదు. కానీ భయానికి సాక్ష్యం అవసరం లేదు కదా. పిల్లలకు కూడా రేఖ అంటే భయం భయమని నూరిపోశారు. ఎవరైనా పిల్లాడు ఆడుకుంటే ఆమె దగ్గరికి వెళ్తే వాళ్ళ తల్లులు గట్టిగా అరుస్తూ లాక్కుపోయేవారు.
దాని నీడ పడినా మన ఇంట్లోకి దరిద్రం వస్తుందని చెప్పేవారు.
మన
అది వినగానే రేఖ తలదించుకొని అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయేది. తను ఈ పనిని ఇష్టంతో చేస్తుందా లేక తప్పక చేస్తుందా ఆమె ఎప్పుడూ చెప్పలేదు. ఆమె మౌనమే ఆమె సమాధానం. సాయంత్రం వేళ ఊరంతా ఇళ్లలోకి వెళ్ళిపోయాక రేఖ తన గుడిస ముందు ఒక చిన్న దీపం వెలిగించేది. ఏ మంత్రాలు చదవదు, గంటలు కొట్టదు. కేవలం ఆకాశం వైపు చూసి దండం పెట్టుకునేది. కొన్నిసార్లు ఆమె కళ్ళ నుండి నీళ్లు రాలి ఆ మట్టిలో కలిసిపోయేవి. ఆమె ఎవరిని ప్రార్థిస్తుందో ఎవ్వరూ అడగలేదు. ఒకరోజు రాత్రి ఊర్లో కలకలం రేగింది. ఒక చిన్న పిల్లాడికి ఉన్నట్టుండి తీవ్రమైన జ్వరం వచ్చింది. వైద్యుడిని పిలిచారు, మందులు ఇచ్చారు. కానీ జ్వరం తగ్గలేదు. ఆ భయానక వాతావరణంలో ఎవరో మెల్లగా ఒక మాట అన్నారు. ఈ రోజు ఉదయం ఆ పిల్లాడు ఆడుకుంటున్నప్పుడు ఆ రేఖ ఆ వీధి నుండి వెళ్ళిందని. అంతే, ఆ మాట ఊరంతా వ్యాపించింది. అందరూ ఒక నిర్ణయానికి వచ్చేశారు. ఇదంతా ఆ రేఖ వల్లే జరిగింది. ఆ దరిద్రపు గొట్టు దాన్ని నీడ పడింది, అందుకే పిల్లాడు ఇలా అయ్యాడని అన్నారు. ఇక చాలు, ఇలాంటి అరిష్టపు స్త్రీని ఊర్లో
ఉంచడం మంచిది కాదని కొందరు అన్నారు. ఆ మాటలు రేఖ చెవిన పడ్డాయి. కానీ ఆమె ఏడవలేదు, బతిమాలలేదు. మరుసటి రోజు ఉదయం ఎప్పట్లాగే ఇంకాస్త ముందుగా లేచి తన పనికి బయలుదేరింది. ఆ రోజు చెరువు గట్టున గిన్నెలు తోముతుండగా ఒక చిన్న గిన్నె జారి ఆమె చేతికి గట్టిగా తగిలింది. వేలు తెగి రక్తం ధారగా కారింది. చెరువు నీళ్లలో ఎర్రటి చారికలు వ్యాపించాయి. ఆమె ఆ గాయాన్ని బట్టతో కట్టుకొని మళ్లీ పనిలో పడింది. సరిగ్గా అదే క్షణంలో గాలి వేగంగా వీచింది. నీళ్లలో అలజడి రేగింది. ఎవరో అదృశ్య శక్తి ఆ దృశ్యాన్ని చూస్తున్నట్టుగా అనిపించింది. ఆ ఊరి వాళ్లకు తెలియదు, ఎవరినైతే వాళ్ళు పాపమని అనుకుంటున్నారో ఆమె స్వయంగా ఒక పెద్ద రహస్యానికి ద్వారమని, ఆమె మౌనం ఇక ఎంతో కాలం మౌనంగా ఉండదని రేఖకు కూడా తెలియదు. ఆ రోజు తర్వాత నుంచి ఊరి తీరు మారింది. ఇప్పుడు ప్రజలు రేఖను చూసి భయపడడం మాత్రమే కాదు, ఆమెను వెలివేయడం మొదలుపెట్టారు. ఆమె ఎవరి ఇళ్లల్లో అయితే ఏళ్ల తరబడి పనిచేసిందో ఆ ఇళ్ల తలుపులు ఇప్పుడు మూసుకుంటున్నాయి. ఈ రోజు గిన్నెలు లేవు అని చెప్పి పంపించేశారు. రేఖ అర్థం చేసుకొని మౌనంగా వెనుదిరిగింది. ఒక సాయంత్రం రచ్చబండ దగ్గర పెద్దలంతా సమావేశమయ్యారు. ఆ రేఖను ఊరి నుంచి వెలివేయాలి, అప్పుడే మన ఊరికి పట్టిన దోషం పోతుందని తీర్మానించారు. దోషం నిజంగా ఉందో లేదో ఎవరూ ఆలోచించలేదు. అదే రాత్రి ఆకాశంలో మేఘాలు కమ్ముకున్నాయి. ఉరుములు మెరుపులు, కానీ వాన లేదు. గాలిలో ఏదో తెలియని ఆందోళన. కుక్కలు విపరీతంగా అరుస్తున్నాయి. ఎవరికీ నిద్ర పట్టడం లేదు. సరిగ్గా అర్ధరాత్రి వేళ ఊరి పొలిమేరలో ఎవరో నడుచుకుంటూ వస్తున్న అలికిడి వినిపించింది. తెల్లవారేసరికి బయట రావి చెట్టు కింద ఒక సాధువు కూర్చొని ఉన్నాడు. ఆయన సాధారణ సాధువుగా లేరు. ఒంటి కళ్ళల్లో ఒక విచిత్రమైన తేజస్సు, ముఖంలో అంతులేని శాంతి. ఆయన దగ్గర ఏ సామాను లేదు. కేవలం ఆ చెట్టు కింద మౌనంగా కూర్చొని ఉన్నారు. ఊరి జనం మెల్లగా ఆయన దగ్గరకు చేరారు. ఎవరో నీళ్ళిచ్చారు. ఇంకొకరు నమస్కరించారు. ఆయన తల ఊపి స్వీకరించాడు. కానీ మాట్లాడలేడు. ఆయన చూపులు మనుషులను కాదు, వారి అంతరంగాన్ని చూస్తున్నట్టుగా ఉన్నాయి. కాసేపటి తర్వాత ఒకరు సాహసం చేసి, స్వామి, మీరు ఈ ఊర్లోనే ఉంటారా అని అడిగారు. సాధువు చిరునవ్వుతో ఎక్కడ పిలుపు ఉంటే అక్కడే ఉంటానని బదులిచ్చారు. ఆ మాట విని జనం ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు. కాసేపటికి అసలు విషయం బయటపడింది. ఒక గ్రామస్తుడు, స్వామి, మా ఊర్లో ఒక స్త్రీ ఉంది. ఆమె రోజు ఇతరుల ఎంగిలి గిన్నెలు కడుగుతుంది. ఆమె వల్ల మా ఊరికి అరిష్టం వస్తుందని మా నమ్మకం. ఆమె తన పూర్వజన్మ పాపాలను అనుభవిస్తుందని చెప్పాడు. అది వినగానే సాధు కళ్ళు మూసుకొని కాసేపు మౌనంగా ఉండి, ఆమె పేరేంటి అని అడిగాడు. అందరూ రేఖ అని చెప్పారు. ఆ పేరును వినగానే సాధు ముఖంలో చిన్న కదలిక వచ్చింది. కళ్ళు తెరిచి ఆమె ఎక్కడుంటుంది అని అడిగారు. జనం ఆశ్చర్యపోయారు. ఒక పాపాత్మురాల్ని ఈ మహాత్ముడు ఎందుకు చూడాలనుకుంటున్నాడు అని. సరిగ్గా అప్పుడే దూరం నుంచి రేఖ రావడం కనిపించింది. చేతిలో రెండు మూడు గిన్నెలు పట్టుకొని అలసటగా అలసటగా వస్తుంది. జనం ఆమెను చూపించారు. సాధువు లేచి ఆమె వైపు అడుగులు వేశారు.
రేఖ ఆగిపోయింది. భయంతో చేతులు జోడించి తలదించుకుంది. సాధువు ఆమెను చూస్తూ అమ్మ కూర్చో అన్నారు. ఆమె వణుకుతూ కింద కూర్చుంది. సాధువు ఆమెను ఏమీ అడగలేదు. చాలాసేపు ఆమెను చూస్తూ ఉండిపోయారు. ఆమె కష్టాన్ని కాదు, ఆమె మోస్తున్న మౌనాన్ని చదువుతున్నట్లుగా అనిపించింది. చుట్టూ ఉన్న జనం ఊపిరి బిగబట్టి చూస్తున్నారు. సాధువు ఇప్పుడు ఆమెను శపిస్తారేమో అని అనుకున్నారు. కానీ సాధు గంభీర స్వరంతో ఇలా అన్నారు. లోకులు దేన్నైతే పాపం అంటున్నారో అది ఎప్పుడూ పాపం కాదు తల్లి. ఈ మాట వినగానే ఊర్లో అలజడి రేగింది. ఎవరో ఏదో అనబోతుండగా సాధువు తన చూపుతోనే వారిని ఆపేశారు. రేఖ కళ్ళల్లో నీళ్లు జలజలా రాలాయి. సాధు అన్నాడు, నేను రేపు ఉదయం అందరికీ సమాధానం చెప్తాను, ఈ రోజు వెళ్ళండి అని. ఆ రాత్రి అమర్పూర్లో ఎవరికీ నిద్ర పట్టలేదు. సాధువు రేఖను నిర్దోషి అంటారా లేక ఆమె పాపాన్ని బయట పెడతారా? ఉదయం కాగానే జనం రావి చెట్టు కింద పోగయ్యారు. సాధువు ధ్యానంలో ఉన్నారు. రేఖ దూరంగా నిలబడి ఉంది. ఈ రోజు ఆమె పనికి వెళ్ళలేదు. సాధు కళ్ళు తెరిచి రేఖను దగ్గరికి పిలిచారు. అమ్మా, నువ్వు నిజంగానే ఇతరుల ఎంగిలి గిన్నెలు కడుగుతావా అని అడిగారు. రేఖ తల ఊపింది. ఎప్పటి నుండో ఊహ తెలిసినప్పటి నుంచి స్వామి అని మెల్లగా ఆమె సమాధానం ఇచ్చింది. దీన్ని నువ్వు ఎప్పుడైనా పాపమని అనుకున్నావా అని సాధువు అడిగారు. రేఖ ఏడుస్తూ, పాపం అంటే ఏంటో నాకు తెలియదు స్వామి. నా కళ్ళ ముందు ఏ పని ఉంటే అది చేయడమే నాకు తెలుసు. ఎవరిని మోసం చేయలేదు, ఎవరిని ఆకలితో ఉంచలేదు. నాకు రాసి పెట్టిందని ఇదే అనుకొని చేశానని చెప్పింది. సాధు లేచి నిలబడ్డారు. ఊరి జనం వైపు చూశారు. గట్టిగా ఇలా అన్నారు, మీరు దేన్నైతే పాపము, దరిద్రము అని అంటున్నారో శాస్త్రాల్లో దీనిని సేవ అని పిలిచారు. పాపం అనేది చేసే పనిలో ఉండదు, మనసులోని భావంలో ఉంటుంది. చేతులు బురద గిన్నెలు కడిగినా మనసులో ద్వేషం లేకపోతే ఆ చేతులు అపవిత్రం కావు. వేదాల్లో అన్నాన్ని, పాత్రలను శుద్ధి చేయటం అత్యంత పవిత్రమైన యజ్ఞంతో సమానమని చెప్పారు. అది విని గ్రామ పెద్దలు తెల్లబోయారు. సాధువు కొనసాగించారు, మీరు మీ భయాన్ని ధర్మం అనుకుంటున్నారు. ఒక అమాయకురాలి మీద మీ భావనాన్ని రుద్దారు. పాతకాలంలో స్త్రీలను గృహలక్ష్మి అనేవారు. ఇంటిని, వంటింటిని శుభ్రం చేయడం అనేది ఒక పవిత్రమైన బాధ్యత. కానీ రాను రాను మీరు దానిని ఒక బరువుగా, ఒక నీచమైన పనిగా మార్చేశారు. ఈమె ఎవరిని అపవిత్రం చేయలేదు, మీరే మీ ఆలోచనలతో ఆమెని అవమానించారు. సాధువు రేఖ తల మీద చేయి పెట్టి, నువ్వు పాపాత్మురాలివి కాదు తల్లి, నువ్వు ధర్మానికి ప్రతీకవి అని ఆశీర్వదించారు. రేఖ గుండె పగిలేలా, రాత్రిపూట గిన్నెలు కడగకూడదు, అలా చేస్తే దరిద్రం వస్తుందని మీరు ఎందుకు అనుకుంటున్నారో తెలుసా? దానికి ఒక కారణం ఉంది. పూర్వం కరెంట్ ఉండేది కాదు. రాత్రిపూట వెలుతురు తక్కువగా ఉండేది. ఆ చీకట్లో గిన్నెలు సరిగ్గా శుభ్రం కాకపోతే లేదా చిన్న చిన్న పురుగులు, క్రిములు ఆ గిన్నెలపై చేరవచ్చు. అందుకే రాత్రిపూట ఆ పనిని వద్దని పగటిపూట చేయమని చెప్పేవారు. అది ఆరోగ్యం కోసం పెట్టిన నియమం. అలాగే రాత్రి విశ్రాంతి తీసుకోవాల్సిన సమయం. స్త్రీలు రోజంతా కష్టపడతారు కాబట్టి రాత్రులు వారికి విశ్రాంతి ఇవ్వాలనే ఉద్దేశంతో రాత్రి అంట్లు తోమకూడదని పెద్దలు చెప్పారు. కానీ మీరు దాన్ని అపార్థం చేసుకొని దానిని ఒక పాపంలా, దోషంలా మార్చేశారు. లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది? ఎక్కడైతే పరిశుభ్రత ఉంటుందో, ఎక్కడైతే పనిని పని చేసే పని మనిషిని గౌరవిస్తారో అక్కడ లక్ష్మి ఉంటుంది. మీరు గిన్నెలు తోమే మనిషిని అసహించుకుంటే మీ ఇంట్లో ఎన్ని పూజలు చేసినా లక్ష్మి నిలబడదు. ఎందుకంటే లక్ష్మీదేవికి అహంకారం అంటే ఇష్టం ఉండదు. ఆ రోజు సాధువు చెప్పిన మాటలలో అమర్పూర్ కళ్ళు తెరుచుకున్నాయి. గ్రామస్తులు రేఖకు క్షమాపణ చెప్పారు. గిన్నెలు కడగడం అంటే కేవలం మురికిని వదిలించడమే కాదు, మనసులోని అహంకారాన్ని కూడా కడిగేసుకోవడమని వారు గ్రహించారు. రేఖ జీవితం మారిపోయింది. ఆమెని ఇప్పుడు అందరూ గౌరవంగా చూస్తున్నారు. ఆమె ఇప్పుడు కేవలం గిన్నెలు కడిగే మనిషి కాదు, ఆలయంలో దీపారాధన చేసే సేవకురాలు కూడా. చూశారు కదా ఫ్రెండ్స్, పాపం అనేది చేతుల్లో ఉండదు, చేసే పనిలో ఉంటుంది. అది మనం చూసే చూపులో ఉంటుంది. ఏ పని చిన్నది కాదు. మన ఇంట్లో మన తల్లులు, భార్యలు లేదా పని వాళ్ళు చేసే ఈ పనులు ఎప్పుడూ చులకనగా చూడకండి. వారి వల్లే మనం ఆరోగ్యంగా పచ్చగా ఉంటున్నాం.